Jagtial జిల్లా ఎండపల్లి మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ నిధుల దుర్వినియోగంపై దుష్ప్రచారం చేస్తున్నారని ఎండపల్లి మాజీ సర్పంచ్ జలంధర్ రెడ్డి మండిపడ్డారు. ఈ సందర్భంగా జలంధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఇకనైనా అసత్య ప్రచారాలను స్థానిక ఎంపీటీసీ బషీర్, మాజీ సర్పంచ్ గంగాధర్ మానుకోవాలని, లేకపోతే ప్రజా దర్బార్లో ప్రజలే వారికి బుద్ధి చెప్తారని హెచ్చరించారు.
మరియు నాకు ఓట్లు వేసి నన్ను సర్పంచ్గా గెలిపించిన గ్రామ ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పడడానికి గల ముఖ్య కారణం ఏమిటంటే, నిన్న ఇదే సమయంలో మన ఎండపల్లి గ్రామ ఎంపీటీసీ గారు మరియు మాజీ సర్పంచ్ గారు ఇక్కడ పత్రికేయ మిత్రుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అట్టి సమావేశంలో కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. నేను ఎంపీటీసీ గారిని ఒకటే అడుగుతున్నా సూటిగా, ఎంపీటీసీగా గెలిచి యాభై ఆరు నెలలైతుంది, నువ్వు ఇదివరకు ఒక్క రోజైనా ఒక గ్రామ సభకు హాజరైనవా? ఒక అభివృద్ధి కార్యక్రమానికి హాజరైనవా? ప్రభుత్వం చేపట్టినటువంటి ఎన్నో వివిధ రకాలటువంటి హెల్త్ క్యాంపులు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ, వివిధ రకాల కార్యక్రమాలు పెట్టింది. ఏ కార్యక్రమానికి ఒక్కదానికైనా హాజరైనవా? అది చెప్పండి ముందు. అదే కాకుండా మీరు అధికార పార్టీ నుంచి అపోజిషన్ పార్టీకి, అపోజిషన్ పార్టీ నుంచి ఇంకో పార్టీకి మూడు నాలుగు పార్టీలు చేంజ్ అయ్యారు. అవి మీ స్వలాభం కోసం తప్ప ఎండపల్లి గ్రామ ప్రజలకు కానీ గ్రామానికి కానీ మీరేమన్నా నిధులు తెచ్చినరా? మీరేమన్నా వెచ్చించిరా? ఏమన్నా అభివృద్ధి పనులు చేసిర్రా? అభివృద్ధి పనులు చేసినట్టయితే ఆ అభివృద్ధి పనుల మీద చర్చిద్దాం రండి. నేను చేసిన అభివృద్ధి పనులు చెప్తా, మీరు చేసిన అభివృద్ధి పనులు చెప్పండి. వాటి మీద మనం ఏమన్నా ఉంటే ఇద్దరం మాట్లాడుకుందాం. వారి చేసిన ముఖ్య ఆరోపణ ఏంటంటే నాలుగు కోట్ల రూపాయలు తిన్నారు, నాలుగు కోట్ల రూపాయలు తిన్నారు అని చెప్పిండు. అది వందకు వంద శాతం తప్పు. ఎందుకంటే మన ఎండపల్లి గ్రామానికి గ్రామ పంచాయతీకి ఫోర్టీన్త్ ఫైనాన్స్, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ మరియు జనరల్ ఫండ్ మరియు సెంట్రల్ ఫైనాన్స్ మొత్తం నిధులు కలిపి గ్రామానికి ఫోర్టీన్త్ ఫైనాన్స్ డబ్బులు ఒక కోటి ఇరవై ఏడు లక్షల పన్నెండు వేల నూట ముప్పై ఒక్క రూపాయి. స్టేట్ మన స్టేట్ ఫైనాన్స్ తొంభై ఎనిమిది వేల తొంభై ఎనిమిది లక్షల నలభై ఏడు వేల నాలుగు వందల పదహారు రూపాయలు. అలాగే గ్రామ పంచాయతీ ఇంటి పర్మిషన్లు కానీ, గ్రామ ప్రజలు కట్టే పన్నులు మరి ఇతర పన్నుల ద్వారా వచ్చిన పైసలు ఇరవై ఆరు లక్షల ఇరవై ఐదు వేల నూ నలభై రెండు రూపాయలు. ఇందులో మధ్యలో ఒక మనిషి చెప్పిండు, ఆ మనిషి గురించి కూడా తర్వాత ప్రస్తావన చేస్తా. జియో వారు చెల్లించినటువంటి రెండు లక్షల రూపాయలు కూడా దీనికే జమ చేయడం జరిగింది. అవి మొత్తం కలిసి ఈ అన్ని డబ్బులు కలిసి ఎండపల్లి గ్రామంలో నేను సర్పంచ్ అయిన దగ్గర నుండి నేను సర్పంచ్ దిగిపోయేంత వరకు ఖర్చు చేసిన నిధులు రెండు కోట్ల యాభై ఒక్క లక్ష ఎనభై నాలుగు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. ఇందులో మీరు కూడా గతంలో ఆర్టీఐ వేసిర్రు. ఆర్టీఐ వేసినప్పుడు రాతపూర్వకంగా, లిఖితపూర్వకంగా, మీకు పేపర్ల పూర్వకంగా వారు కూడా సమర్పించడం జరిగింది. అందులో కూడా ఉంటాయి. మీరు చదువుకున్న వారైతే అది తెలుస్తుంది. చదువుకోక ఏదో గాళ్ళ దెబ్బలు మాట్లాడతాం, ఇష్టం ఉన్నట్టు మాట్లాడతామంటే మీకేం తెలియదు. అది చూడండి, అర్థమవుతుంది.
అది చూసి మాట్లాడండి. ఏదైనా ఉంటే మన అభివృద్ధి చూసి, మన పను చేసే పనులు చూసి మాట్లాడాలి. అలాగే ఎండపల్లి ప్రజలకు నా మీద ఎండపల్లి సర్పంచ్ గారు మళ్ళీ నిల్చున్న ప్రజల్లో గెలుస్తాడు, ఆయనకు విపరీతమైన ప్రజాదరణ ఉన్నది, ఎలాగ డ్యామేజ్ చేయాలి, మళ్ళీ ఎన్నికలు సమీ సమీపిస్తున్నాయి, ఎట్లా కూడా ఈయనను ఏ రకంగానైనా డ్యామేజ్ చేయాలని అక్కసుతోని మీరు ఒకటి నాతోని తిరిగే నా సోదరులు, నా దళిత సోదరులు, బీసీ సోదరులు అందరికీ నువ్వు నైటు ఒకటింటికి రెండింటికి ఫోన్లు చేసి బెదిరిస్తున్నావు. ఈ విషయం వాస్తవం కాదా? ఇంకా మాట మాటికి ముద్దాయి అంటావు, లేకపోతే దోషి అంటావు. దోషి అనేటోళ్ళు ఎవరైతారు? ఒక ఏదైనా ఒకరి మీద నింద వచ్చుడో లేకపోతే ఆరోపణ నిరూపణ అయినప్పుడు దోషి అవుతాడు. నువ్వు ఆరోపణ మాత్రమే చేసినావు. ఇంకా మాట మాటకు కక్కిస్తా కక్కిస్తా కక్కిస్తా, నేను కక్కుతా నువ్వు ఎత్తుకుంటావా? కక్కుడెందుకు? నేనేదేమైనా తప్పు చేస్తే ప్రభుత్వం ఉంది, కలెక్టర్ గారు ఉన్నారు, గౌరవ డిపిఓ గారు ఉన్నారు, ఎంపీడీఓ గారు ఉన్నారు, డిఎల్పిఓ గారు ఉన్నారు, మీరు ఇచ్చిర్రు. ఎటువంటి నేను ఇట్లా దు నిధుల దుర్వినియోగం చేస్తే తప్పకుండా ఆ శిక్షకు నేను అర్హుణ్ణి. నేను చెప్తున్నా కదా, మీరు జైలు వేసినా ఇంత పెద్దగా గొప్పగా ఓట్లేసిన ప్రజలకు ఆ ప్రజల ముందే నేను తల తల దించుకొని చెప్తున్నా. తల నేనేమన్నా తప్పు చేస్తే తల దించుకుంటా. తప్పు చేయకుండా వట్టి ఆరోపణలు చేసి అది చేస్తే మాత్రం ఊరుకునేది లేదు. అలాగే ఈయనే నేను ఎండపల్లికి ఏం చేసినా ఏం చేసినా అని మాజీ సర్పంచ్ అంటుండు. ఎంపీటీసీ గారు అంటే గతంలో ఎంపీపీ చేసిండ్రు, ఆయనకు అవగాహన ఉండాలి. ఒకసారి ఎంపీటీసీ చేసిండు, ఆయనకు అవగాహన ఉండాలి. అది లేక మాజీ సర్పంచ్ ఉన్నాడు. ఎండపల్లి గ్రామానికి నాలుగు కోట్లు వచ్చినాయి అన్నాడు. నాలుగు కోట్ల నిధులు ఇట్లా గ్రామ పంచాయతీకి వచ్చినట్టయితే ఇక్కడ నుండి చౌరస్తా వరకు ముక్కు భూమికి రాస్తా, లేకపోతే మాత్రం వారు ముక్కు భూమికి రాయాలి. అలాగే తోడేటి మల్లేశం ఇంటి నుండి కమలాకర్ ఇంటి వరకు ఇరవై ఫీట్లు కూడా లేదు, రెండు కోట్ల ఎనభై తొమ్మిది లక్షలు తీసిండు అన్నారు. ఎండపల్లి గ్రామానికి వచ్చిన నిధులు మొత్తం రెండు కోట్ల యాభై ఒక్క లక్ష అయితే రెండు కోట్ల ఎనభై తొమ్మిది లక్షలు ఎలాగ తీయడం వీలవుతుంది? ఒక ఏఈలు ఉంటారు, డిఈలు ఉంటారు, అంత కోట్ల నిధులు అయితే ఎక్కడి నుంచి మంజూరు అవుతాయి, ఎక్కడి నుంచి విత్డ్రా చేసుకోవాలి, దానికి చెక్ అథారిటీ ఎవరు, విత్డ్రాయింగ్ అథారిటీ ఎవరు, కనీస అవగాహన లేకుండా మాట్లాడితే కేవలం వారందరూ కలిసి నా మీద వస్తున్న నాకున్న ప్రజాదరణను ఓర్వలేకనే ఇదాన్ని ఒక్కటి మాత్రం ఛాలెంజ్ చేస్తున్నా. ఎంపీటీసీ గారు, మాజీ సర్పంచ్ గారు, నీ వెనుకున్న మొత్తం మంది కలిసి నిల్చోరు నా మీద. ఇండివిజువల్ నిల్చుంటారా, అందరు కలిసి నిల్చొని అందరికి కలిసి పోలైన ఓట్లు లెక్క పెట్టుకుంటారా, మీ ఇష్టం. అట్లయినా ఛాలెంజ్ చేస్తున్నా, నేను సర్పంచ్ నిల్చుంటా, మీరు నిల్చోర్రి. మీ అందరికి కలిసి నాకన్నా ఎక్కువ ఓట్లు వచ్చినా కూడా నేను ఓడిపోయినట్టే. మీకు అందరికి కలిసి ఇండివిజువల్గా మాజీ సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ నీ అనుకున్న నాయకులకు కానీ అందరు కలిసి పోటీ చేస్తారా, విడివిడిగా చేస్తారా, చేయండి. మీ అందరికీ కలిసి మీ ఓట్లు అందరికీ కలుపుదాం.
కలిపి కూడా నాకన్నా ఎక్కువ ఓట్లయితే ఈ ప్రజలకు నేను చేసిన అభివృద్ధి నిజమైతే నన్ను గెలిపిస్తారు. లేదు నేను ఇట్లా అన్యాయంగా అక్రమంగా సంపాదించడో లేకపోతే ఊరికి అన్యాయం చేసుడో అక్రమంగా నిధుల దుర్వినియోగం చేస్తే నన్ను తప్పకుండా ప్రజలు ఓడిస్తారు. ఈ వచ్చే రాబో ఎన్నికల్లో నేను పోటీ చేస్తా. కేవలం నేను చేసిన అభివృద్ధి పనులు చెప్పుకుంటూ నేను చేసిన అభివృద్ధి పనులు చెప్పుకుంటూ నేను చేయబోయే పనులు చెప్పుకుంటూ దండం పెట్టుకుంటూ ప్రజల నోట్లు అడుగుతా. ప్రజలే నిర్ణయం ఇస్తారు. ప్రజా కోర్టుకు వెళ్దాం, ప్రజలే తీర్పిస్తారు. నేను గిట్లా ఓడిపోయినట్టయితే నేను చేసిన తప్పులన్నీ నిజమే. అదే కాకుండా మీరు డిపిఓ గారికి ఇచ్చారు, డిపిఓ గారు చర్య తీసుకున్నా నేను సిద్ధంగానే ఉన్నా. దానికి ఏ విషయంలో కూడా నేను వెనక వెనక వచ్చేది లేదు. ఏం చేసినావు ఏం చేసినావు ఏం చేసినావు అంటుర్రు. ఇదే మా బావగారు ఎలేటి కృష్ణారెడ్డి గారు మరియు నేను ఇద్దరం కలిసి గౌరవ మంత్రి గారు వెనకాల ఇంకా మన గ్రామస్తులందరి సహకారంతో మంత్రి గారిని పలుసార్లు విన్నవించి విన్నవించి వేడుకొని దానికోసం మన సెక్రటేరియట్ కూడా చాలాసార్లు వెళ్ళి ఎండపల్లి గ్రామాన్ని మండలంగా తీర్చిదిద్దినాం. అది మా ఘనతనే. ఎండపల్లి గ్రామానికి రెండు వరుసల రహదారులు మంజూరు.